అంతఃశత్రువులు అన్నారు. అంటే అంతః అంటే లోపల ఉండేటువంటి శత్రువులు ఎవరు ఏంటి అనేది తెలుసుకుందాం. గతంలో ఎందరో చక్రవర్తులు ఈ భూమిని పరిపాలించారు, సుదీర్ఘకాలం పాలన చేశారు, ఎన్నో విజయాలు సాధించారు, ఎన్నో సుఖాలు కూడా అనుభవించారు, ఎన్నో అద్భుత నిర్మాణాలు చేశారు. కానీ ఏ ఒక్క మహారాజు పొందవలసింది పొందాను, అంతా అనుభవించాను అనే తృప్తితో వెళ్ళలేదు. ఎన్ని జయించినా, ఎన్ని నిర్మాణ నిర్మాణాలు చేసినా, ఎన్ని అనుభవించినా, ఎన్ని పొందినా తృప్తి లేదు. దేవతల నుంచి దివ్యాస్త్రాలను పొందిన మహావీరుల గురించి మన ఇతిహాసాలు ఎన్నో చెప్తున్నాయి. వీరు బాహ్య శత్రువులను జయించారు. ఆ దివ్యాస్త్రాలతో బాహ్య బయట ఉన్నటువంటి శత్రువుల్ని జయించారే కానీ అంతఃశత్రువుల్ని గెలవలేకపోయారు. లోపల ఉన్నటువంటి శత్రువుల్ని గెలవలే. ఆ మహావీరులు ఎవ్వరూ కూడా మానసిక ఉన్నతి కోసం దైవశక్తుల్ని కోరలేదు. వాళ్ళు కోరిందే బాహ్యమైన విజయాల కోసం కోరారు గనక వాళ్ళు బాహ్యమైన విజయాలనే పొందారు. వాళ్ళ తపస్సులో ఏంటి? విజయాన్ని సాధించాలి, రాజ్యాన్ని పెంచుకోవాలి అనేటువంటి విజయకాంక్ష తప్ప ఇంకొకటి లేదు వాళ్ళ దృష్టిలో. ఈ దివ్యాస్త్రాలు నిష్ఫలమైన సందర్భాలు కూడా ఉన్నాయి. గొప్ప అస్త్రాలే హనుమను ఏమీ చెయ్యలేకపోయాయని రామాయణం చెప్తోంది. అంటే దివ్యాస్త్రాలు కూడా రా హనుమని ఏమీ చేయలేకపోయినాయి కదా. అట్లాగే అర్జునుడు వరాల కోసం శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించలేదు, అందుకే దివ్య జ్ఞానామృతాన్ని పొందగలిగాడు. కోరికల చిట్టాతో దైవాన్ని ప్రార్థిస్తే ఇంకా ఆ కోరికల చిట్టా పెరుగుతుందే కానీ దైవ బలం పెరగదు. దేనివల్ల ఆనందాన్ని, శాంతిని, సంతృప్తిని పొందుతామో మనకే తెలియదు. తెలియక మనిషి ఇంద్రియాల చేతిలో బొమ్మ అయిపోతున్నాడు, మోసపోతున్నాడు. వేటగాడు జింకని వేటాడినట్లే ఆ వాంఛలన్నీ కూడా మనిషిని వేటాడుతున్నాయి. అట్లా మరి కల్పవృక్షం ప్రసాదించే భోగాలు క్షణికానందాన్నే ఇస్తాయి.
మనిషి ఎన్ని తీర్థాల్ని దేవతల్ని సేవించినా కూడా విషయ వాంఛల నుండి బయటపడకపోతే ప్రయోజనం అనేది లేదు. ఏం ప్రయోజనం? అంతః ప్రయోజనం లేదు. బాహ్య ప్రయోజనమే లభిస్తూ ఉంటుంది. ఆ బాహ్య ప్రయోజనం కూడా ఒక్కొక్కసారి ఫలించదు అని చెప్తూ విషయవాంఛలు అనేటువంటివే మన శత్రువులు, లోపల ఉన్నటువంటి శత్రుసేన ఈ శరీరాన్ని ఆక్రమించేసి ఉంటుంది. ఇంద్రియాలతో పొందే అనుభూతులే వాటి గజబలగం. కోరికలు కోరి ఆ కోరికలను అనుభవిస్తూ ఉంటాం కదా, అదే గజబలం. కామక్రోధాదులే వాటి ఆయుధాలు. అహంకారం వాటికి సేనాపతి. ఇంద్రియాలు వాటి పతాకం. దేహమనే రాజ్యంలో అంతరంగమనే రాజప్రాకారాన్ని ఇవన్నీ కూడా చుట్టుముట్టి ఉంటాయి. బుద్ధి అనే మంత్రిని చీకటి గదిలో బంధించేస్తాయి. మనసు అనే రాజుని బానిసం చేస్తాయి. ఎంత పరాక్రమశాలి అయినా బాహ్యంగా కనపడే శత్రువులతో తడబ తలబడుతూ ఉంటాడు. తడ అంటే వాటితో బాహ్యంగా కనబడే శత్రువులతో తలపడి యుద్ధం చేస్తాడు. జయిస్తాను కూడా, జయించను కూడా జ జయిస్తాడు. తనలోనే ఉన్నటువంటి తిష్ట వేసుకుని ఉన్నటువంటి ప్రత్యర్థులతో పోరాడలేడు. మరి ఇంద్రియ నిగ్రహం బుద్ధి వికాసంతోనే సాధ్యమవుతుంది. చీకటి గదిలో బంధించిన బుద్ధిని వెలుగులోకి తీసుకొస్తే ఈ అంతఃశత్రువులు కాస్త అణిగి ఉంటాయి. ఇంద్రియాలను అరణ్యంతో పోల్చారు పెద్దలు. అడవిని సులభంగా దాటాలి అంటే దాని గురించి తెలియాలి. అలాగే ఇంద్రియాల కిటుకు తెలిస్తే ఇంద్రియారణ్యాన్ని సులభంగా దాటగలం. ఇంద్రియాలు మనసుని ఎలా మాయ చేస్తాయో మనిషి సూక్ష్మ దృష్టితో గమనించాలి. మామూలుగా అయితే ఇవి ఇంద్రియాలు ఉన్నాయి, మనసు ఉంది, అవి వాటిని మనసు వాటిని వశం చేసుకుంటోంది, మనల్ని అధోగతికి తీసుకెళ్తోంది అనే విషయం కూడా తెలియదు. అది తెలియాలి అంటే కొంచెం మరి విచారణ లోపలికి వెళ్తేనే, ఒక్క నిమిషం ఆలోచిస్తేనే, ఈ విచారణ చేస్తేనే తెలుస్తాయి.
అదే సూక్ష్మ దృష్టి. ఆ సూక్ష్మ దృష్టితో ఎలా మాయం చేస్తున్నాయి ఇంద్రియాలు మనల్ని, మనసుని ఎలా మాయం చేస్తున్నాయో తెలుస్తాయి. ఆ సూక్ష్మ దృష్టితో గమనిస్తే అప్పుడు కొంచెం మనకి అవగాహన అవుతుంది. చర్మ సౌందర్యంతో మనసును మోహింపజేసే కళ్ళు వాటి వెనక ఉన్నటువంటి రక్త మాంసాలను కప్పిపుచ్చుతుంది. ఈ చర్మం వెనక ఉన్నదేమిటి? రక్త మాంసాలు. ఆ రక్త మాంసాలనే మనం చూసామనుకోండి, అప్పుడు అందం అనిపిస్తుందా? అనిపించదు. ఆ వాటిని చర్మం కప్పి ఉంచి ఆ మోహంలో పడేస్తుంది. సుగంధాలను అందించే ముక్కు దుర్గంధమైన దేహంలోనే తాను కూడా ఉన్నాను అనే స్ఫురణను మరి మర్చిపోయేటట్లు చేస్తుంది. రుచుల్ని మనసుకు అలవాటు చేసేటువంటి నాలుక వాటి చాటున దాగి ఉన్న రోగాలను దాచిపెడుతుంది. అది మోహంతో మనకి రోగం వచ్చేదాన్ని కూడా తిని రోగాల్ని తెచ్చుకుంటూ ఉంటాం. ఇక శ్రవణేంద్రియం అయితే చెవులు మనిషిని సత్కార తిరస్కార మాటలతో మభ్యపెడుతుంది. ఇలా అన్ని ఇంద్రియాలు మనిషిని తప్పుదోవ పట్టిస్తూ ఉంటాయి. మనిషిలోనే ఉంటూ మనిషిని నడిపించే ఈ ఇంద్రియాలని మనసు స్వాధీనపరుచుకోవాలి. మనిషిని నడిపించేటువంటి ఇంద్రియాలని మనసు స్వాధీనపరుచుకోవాలి. వినటం, చూడటం, స్పృశించటం, గ్రహించటం ఇలా మనం చేసే అన్ని పనులు ఇంద్రియ ఇంద్రియాల యొక్క పనులే, కార్యకలాపాలు అంటారు. ప్రతి ఇంద్రియానికి దైవ ప్రవృత్తి, రాక్షస ప్రవృత్తి అనే రెండు స్వభావాలు ఉంటాయి. అంటే సత్కర్మ, దుష్కర్మ. సత్కర్మలు సత్ప్రవర్తన వల్ల, సత్సాంగత్యం వల్ల ఇంద్రియాల్లో దైవ ప్రవృత్తిని నింపుతూ ఉంటాయి. అప్పుడు ఇంద్రియారణ్యం నుంచి బయటపడే మార్గాన్ని చూపిస్తాయి. బుద్ధి వికసించటానికి తోడ్పడతాయి. మనసుకు ఇంద్రియాలకు దూరం పెట్టి, మనసుని ఇంద్రియాలకు దూరం పెట్టి బుద్ధికి చేరువ చేయాలి. అప్పుడే బుద్ధి చెప్పినట్లు వింటుంది. అప్పుడే అంతరంగంలో తిష్ట వేసిన విషయ వాంఛలు అనేటువంటి శత్రువుల్ని జయించగలుగుతాం. బుద్ధిని ఉపయోగించినప్పుడే ఈ అంతఃశత్రు జయం కలుగుతుంది. ఇంద్రుడు అనే ఇంద్రియాధిపతి మనస్సుకి అధిపతి, బృహస్పతి అనే అధిపతి బుద్ధికి అతి అధిపతి.
హిత మరి బృహస్పతి అనే బుద్ధి హితబోధ చేస్తే ఆనందం, శాంతి, సంతృప్తి ఎక్కడ లభిస్తాయో మనిషి గ్రహించగలడు. ఆ విధంగా మనస్సు ఇంద్రియాలను లోబరుచుకుని బాహ్యమైనటువంటి విషయాల్లో మునిగి క్షణికానందాల కోసం అర్రులు చాస్తూ మరి ఈ అనేకమైనటువంటి ఆ భోగాల్లో ముంచి జీవుణ్ణి అజ్ఞానంలో పడేస్తుంది. అదే బుద్ధిని వికసింపజేసి పైకి తీసుకొచ్చి ఆ బుద్ధిని ఉపయోగించి ఇంద్రియాలను అదుపులో పెట్టి దైవానికి దగ్గర అయితే అదే సత్కర్మ, సద్బుద్ధి. ఆ బుద్ధి చెప్పినట్టు వింటే భగవంతుడికి దగ్గర అవుతారు. అప్పుడే భగవంతుడికి ఎప్పుడు దగ్గర అవుతామో అప్పుడే పరమానందం స్థితి వస్తుంది. శాంతిగా ఉంటాడు, సంతృప్తిగా ఉంటాడు. అది అది మనిషి గ్రహించాలి అంటే బుద్ధి అధిపతి బృహస్పతి చెప్పిన మాట విన్నప్పుడు ఆ ఆనందము, శాంతి, సంతృప్తి పొందుతాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.